Welcome to MASS TV. దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి తనయ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ జన్మదిన వేడుకలను కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పిసిసి ప్రధాన కార్యదర్శి సభ్యులు మల్లెపూడి శ్రీరామచంద్రమూర్తి, కాకినాడ సిటీ అధ్యక్షుడు చెక్కా నూకరాజు, పిసిసి ప్రధాన కార్యదర్శి పోలిశెట్టి శ్రీనివాసరావు తదితరుల ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిసిసి ప్రధాన కార్యదర్శి సభ్యులు మల్లెపూడి శ్రీరామచంద్రమూర్తి, కాకినాడ సిటీ అధ్యక్షుడు చెక్కా నూకరాజు మాట్లాడారు. నాడు వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలకు న్యాయం జరిగిందని, మరలా ఆయన తనయ షర్మిలమ్మ పార్టీ అధికారంలోకి వస్తేనే మళ్లీ ప్రజలకు న్యాయం జరుగుతుందని అన్నారు. ప్రజలకు న్యాయం జరగాలంటే షర్మిలమ్మతోనే సాధ్యమని అన్నారు. ఈ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సత్యనారాయణ, గోవింద్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇలాగా ఒకరోజు కనిపించలేదు, కేక్ కనిపించలేదు ఎవరు. దండి అన్న దండి.
ఈరోజు ఏపీసీసీ అధ్యక్షురాలైన షర్మిలారెడ్డి గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. మా మాజీ మంత్రివర్యులు సిడబ్ల్యూ సభ్యులు మల్లెపూడి మంగాపతి పల్లవరాజు గారి ఆదేశాల మేరకు కాకినాడ కళా వెంకట్రావు గారి భవన్లో ఈరోజు మా షర్మిలమ్మ పుట్టినరోజు కార్యక్రమం జరుపుకుంటున్నాం. దీనికి ముఖ్య అతిథిగా మల్లెపూడి శ్రీరామచంద్రమూర్తి గారు, రాంబాబు గారు, కార్యకర్తలు పోలిశెట్టి శ్రీనివాస్ గారు, నాయకులు అందరూ వచ్చి ఈ యొక్క పుట్టినరోజును ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. షర్మిలమ్మకి రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేస్తాన్న కోరికతో ఆవిడ ప్రయాణిస్తుంది. తప్పనిసరిగా షర్మిలమ్మ రావడంతో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. ప్రతి జిల్లా, ప్రతి ఊరు తిరుగుతూ గ్రామ గ్రామాల్లో కూడా ఆవిడ ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతుంది. అందరూ కూడా ఆవిడకి సహకరించాలి. ఈరోజు షర్మిలమ్మగా భగవంతుడు సకల ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఆవిడ ఆరోగ్యం స్థిరంగా ఉంచి కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేసేటట్టు ఆ భగవంతుని మేము ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా మన వైజాగ్ స్టీల్ ప్లాంట్లో ఉద్యోగస్తులను తీస్తుండగా తీసేస్తాం, టెంపరీ వాళ్ళని తీసేస్తాం అంటే షర్మిలమ్మ అక్కడికి వెళ్ళింది. వెంటనే యాజమాన్యం అది వాళ్ళని అందరినీ కూడా రెగ్యులైజ్ చేసుకున్నారు. అలాగే షర్మిలమ్మ రాకతో కాంగ్రెస్ పార్టీలో కొత్త ఉత్సాహం వచ్చింది. దీనికి కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా షర్మిలమ్మకి సహకరించి కాంగ్రెస్కి బలోపేతం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం. నిన్న మొన్నటి విషయం మన కాకినాడ పోర్టు కోసం ఆలోచించిస్తే కాకినాడ పోర్టు మొత్తం నిర్వీర్యం చేసేసారు. ఈ కాకినాడ పోర్టులో దగ్గర దగ్గర 8,000 మంది నుంచి 10,000 మంది వరకు వర్కర్స్, లేబర్ వర్కర్స్ అందరూ ఆ కాకినాడ పోర్టు పైన ఆధారపడి ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం రావాలి అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చారు. కానీ కూటమి ప్రభుత్వం వల్ల ఈ కాకినాడ పట్టణంలో ఉన్న ఓడల రేవు నిర్వీర్యం అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ పని లేదు, ప్రతిదానికి అడ్డంకులు, చెక్ పోస్టులు పెట్టి ఈ యొక్క ఎక్స్పోర్ట్లు ఇంపోర్ట్లు చాలా ఆటంకం ఉంది. అందుకు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి కూడా మేము విన్నపించిన, నారా చంద్రబాబు నాయుడు గారు, మీరు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఒక విన్నపం చేసుకుంటున్నాం. నిజంగా ఈ రేషన్ బియ్యం తరలించే వారిపై మీరు చర్య తీసుకోండి. ఆ చర్యకు మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. అంతేగాని మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టి ఈరోజు ఎక్స్పోర్ట్ కూడా కాండ్లా పోర్టుకి వెళ్ళిపోతుంది గుజరాత్కి. మేము అనుకోవటం ఏంటంటే ఈ సెంట్రల్లో ఈ పోర్టుని నిర్వినియోగం చేసేసి ఏ ఆదానీకో అంబానీకో అప్పచెప్తాను మేము అనుకుంటున్నాం. కానీ ఒకటి, మీరు అక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకసారి పూర్వాలోచన చేసి ఈ కాకినాడ పోర్టుని సద్వినియోగం మళ్ళీ యథావిధి ఎగుమతులు దిగుమతులు జరిగే రీతిలో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఏపీ పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న షర్మిలారెడ్డి గారు ఈవేళ బర్త్డే, ఆవిడ పుట్టినరోజు శుభ సందర్భంగా ఈవేళ కాకినాడలో సిటీ ప్రెసిడెంట్ నూకరాజు గారు ఉన్న కార్యకర్తల సమక్షంలో ఈవేళ కేక్ కట్ చేయడం జరిగింది. ఈవేళ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పూర్వవైభవం ఈ షర్మిలారెడ్డి గారిని తీసుకొస్తారన్న ఆశయంతో కార్యకర్తలందరూ చాలా ఉత్సాహంగా షర్మిలాదేవి గారి పుట్టినరోజుని జరుపుకోవడం జరుగుతుంది. ఆమె ఇంకా ప్రతి జిల్లా ప్రతి తిరిగి కాంగ్రెస్ని బలోపేతం చేయాలని కోరుకుంటూ నివర్తిస్తున్నాను.